ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. Edarilo Selayerlu అనే దిన పాఠమునకు స్వాగతం. ఫిబ్రవరి 17. నేను ఇశ్రాయేలుకి ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం. దేవుడు ఇక్కడ వర్తమాన కాలంలోనే మాట్లాడుతున్నాడు. తాను చెయ్యబోయే పని అనడం లేదు, కానీ ఇప్పుడే ఈ క్షణమే ఇస్తున్న దేశం అంటున్నాడు. విశ్వాసం కూడా ఇలానే మాట్లాడుతుంది. దేవుడు ఇలానే ఎప్పుడూ ఇస్తుంటాడు కాబట్టి ఈ రోజున ఇప్పుడే దేవుడు నిన్ను కలుసుకుంటున్నాడు. ఇది నీ విశ్వాసానికి పరీక్ష కాబట్టి నువ్వు నమ్మడం లేదన్నమాట. అది ఆశ కావచ్చు, అది చిత్తశుద్ధితో వాంఛించడం కావచ్చు, విశ్వాసం మాత్రం కాదు. ఎందుకంటే విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునైనది. నమ్మకమున్న ప్రార్థన చేసేవారికి ఆజ్ఞ వర్తమాన కాలంలో ఉంది. మీరు ప్రార్థన చేయనప్పుడెల్లా అడిగిన వాటిని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడవి మీకు అనుగ్రహింపబడును. అలాంటి స్థితికి వచ్చామా? నిత్య వర్తమాన కాలంలో దేవుని ఎదుర్కొన్నామా? నిజమైన విశ్వాసం దేవుని మీద ఆధారపడి చూడకముందే నమ్ముతుంది. సహజంగా మనం అడిగింది మనకు లభించడానికి ఏదో ఒక సూచన కనిపించాలి అనుకుంటాము. అయితే మన విశ్వాసంలో ఉన్నప్పుడు దేవుని మాట తప్ప మరే సూచన మనకి అవసరం లేదు. ఆయన మాట ఇచ్చాడు, ఇక మన నమ్మిక చొప్పున మనకు జరుగుతుంది. మనం నమ్మాం కాబట్టి చూస్తాము. ఈ విశ్వాసమే ఇబ్బందుల్లో మనకు ఆదరణగా ఉంటుంది. పరిస్థితులన్నీ దేవుడిచ్చిన మాటకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనల్ని నిలబెడుతుంది. కీర్తనకారుడు అంటున్నాడు, సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకం నాకు లేని యెడల నేనేమగుదును? తన ప్రార్థనలకి జవాబు ఇంకా చూడలేదు, కానీ చూస్తానని నమ్మకం ఉంచాడు. ఆ నమ్మకమే అతన్ని సొమ్మసిల్లిపోకుండా చేసింది. చూస్తామన్న నమ్మిక ఉంటే అది మనల్ని నిరుత్సాహానికి గురి కాకుండా చేస్తుంది. అసంభవాలనుకున్న వాటిని చూసి నవ్వుతాము. ఇబ్బంది నుండి మానవపరంగా విడుదల లేదనుకున్న సమయంలో ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేసే దృశ్యాన్ని ఆనందంతో వీక్షిస్తాము. సరిగ్గా ఇలాంటి తీవ్రమైన కష్ట సమయాల్లోనే మన విశ్వాసం అభివృద్ధి చెంది బలపడుతూ ఉంటుంది. ఆందోళన చెంది ఉన్న ఆత్మలారా, సుదీర్ఘమైన రాత్రుల్లోనూ విసుగు చెందించే పగటి వేళల్లోనూ ఆయన మిమ్మల్ని మర్చిపోయాడేమోనని భయపడుతున్నారా? ఆతృతగా ఆయన కోసం ఎదురు చూస్తున్నారా? మీ తలలెత్తండి. మీ దగ్గరకు వస్తూ ఉన్న విడుదల కోసం ఇప్పుడే ఆయన్ని స్తుతించండి. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.